హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మా పిన్ని వాళ్ళ ఊరు గుంటుకపేట గ్రామం అనమాట, శ్రీకాకుళం జిల్లాలో. అక్కడికి మేము పండగలకు వచ్చామండి, అమ్మవారి పండగలకి. ఈ Vlog అయితే చాలా బాగుంటుంది చూడండి. మేమైతే దేవర తీసుకురావడం కోసం అమ్మవారి దగ్గరకు వచ్చాము. అందరం ఊరు మొత్తం వచ్చారండి.
అక్క సంధ్యకు నల్లగా అయిపోయా పాపం నీ ఫోన్ ద్వారా. నేనేంటి తెల్లగా అయిపోయాను.
ఇక్కడైతే దేవరిని తీసుకురావడం కోసం అని చెప్పి మేము అందరం బయలుదేరాం.
Welcome to our channel. అనండి
Welcome to our channel.
Mi Andhra Adapaduchu.
Me Andhra Adapaduchu.
Like చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.
మీరు వెళ్ళి పడుకోండి.
ఈ వీడియోలో నేను అమ్మవారి తోరణం గురించి చెప్తానండి. ఈ అమ్మవారి తోరణాన్ని ఊర్లో ప్రతి ఒక్కరూ కడతారు. నేను చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని ఊర్లలో చూసానండి ఈ పండగ. అప్పటి నుంచి కూడా ఈ తోరణాన్ని చూస్తున్నా, కానీ ఎందుకు కడతారనేది తెలియదు. కానీ ఈ తోరణాన్ని కట్టడం అనేది ఈ పండగల్లో ఒక ముఖ్యమైన భాగం.
మూడు దగ్గర ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి సరిపోతుంది. ఇక్కడ
మరి కన్నం చే ఈ కన్నాలు ఉన్నాయి ఆల్రెడీ, చెయ్యక్కర్లే.
కట్ చేస్తుంది.
కానీ గట్టి తాడు ఉండాలి రాలిపోకుండా.
ఇది ఇది కట్టి
ఎక్కడ కట్టినా పర్లేదా?
ఎక్కడైనా పర్లేదు, కట్టి ఎక్కడైనా కొబ్బరి పువ్వు పక్కన తాకలేదు,
సరిపోద్ది అంటవా? ఇదే
ఎక్కడ కట్టి పర్లేదు, సరదాగా ఉంటుంది.
తమ్ముడా తమ్ముడా అందుకే అక్కతో మిగతాలా అవుతాడు. కొబ్బరి పువ్వు పక్కన కట్టాలంట తమ్ముడు చెప్పాడని కడుతున్నాను. ఇంకొంచెం పొడవు తాటేస్తే అరిగిపోదువా నువ్వు?
ఫ్రెండ్స్, ammavari pandaga అనగానే ప్రతి సంవత్సరం రాదండి. ఈ పండగలు అనేవి ప్రత్యేకం అన్నమాట. sirimanu pandaga అంటాం కదా, ఆ టైపు. అయితే ఈ పండగ ఏంటంటే ఒక్కొక్క ఊరికి కొన్ని కొన్ని ఇయర్స్కి వస్తుంది అనమాట. అందరికీ సేమ్ ఉండదు. ఒక ఊరికి లెవెన్ ఇయర్స్ ఉంటుంది, ఒక ఊరికి థర్టీ ఇయర్స్ ఉంటుంది. ఎవరి ఊరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. ఫ్రెండ్స్, నాకైతే ఊరు వచ్చినప్పటి నుంచి హెల్త్ అప్సెట్ అయింది. సో గొంతు అస్సలు బాగోదండి, ఫుల్గా పట్టేసింది. ఏం పట్టించుకోవద్దు.
అంత పొడవట ఉంటారు అంత అలా అలా పువ్వు అంత ఉంటారు మహా అయితే.
వద్దులే
నీ పేరేంటి చెప్పు తమ్ముడు, మర్చిపోయాను.
భార్గవ్.
తమ్ముడువేనా నువ్వు? రాజేష్, గుర్తుంచుకుంటానులే ఈసారి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అమ్మవారి తోరణం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు తెలిసినంత వరకు. అండ్ నా వాయిస్ అంటే బ్యాక్గ్రౌండ్లో ఒక డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, మైక్ లేదు అండ్ వేరే ఊర్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ అంటే వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి కాబట్టి నేను చేస్తున్నా అండి.
వేప కొమ్మలు, మామిడి కొమ్మలు, కొబ్బరి పువ్వు,
వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం క్షమించండి ప్లీజ్.
వరి దుబ్బు.
వరి దుబ్బు, ఇది ధాన్యం వరిసేను.
ఇప్పుడైతే అమ్మవారి తోరణంలో మనం ఏమేమి యూజ్ చేసామనేది చెప్తాను. వరి దుబ్బు ఉంటుంది కదండి, ధాన్యపు గింజలతో అది, అలాగే జొన్న పొట్ట, అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేప కొమ్మలు, మామిడి కొమ్మలు, నేరేడు కొమ్మలు, అరిసెలు అంటే కొన్ని పిండి వంటలు కూడా యూజ్ చేస్తారు. అలాగే ఎర్రదుంపలు, అరటిపళ్ళు, ఇంకా ఉంటాయి నాకు తెలియనివి, కొబ్బరి పువ్వు ఒకటి రండి. ఇంకా తెలియనివి ఏమైనా ఉంటే కూడా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే దీన్ని ఎందుకు కడతారు, ఈ అమ్మవారి తోరణాన్ని ఎందుకు కడతారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇలాంటి పండుగలు ఏ ఊర్లో అయినా కానీ ప్రతి ఇంటి ముందు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లో వంద ఇల్లు ఉన్నాయనుకోండి, ఆ వంద ఇల్లుల ముందు కూడా ఈ అమ్మవారి తోరణాన్ని కడతారు. నా ఒపీనియన్లో నేను ఏమనుకుంటున్నా అంటే ఇందులో పంటలకి సంబంధించినవి కూడా యూజ్ చేశారు కాబట్టి ఆ ఊరంతా కూడా మంచిగా పంటలతో సిరి సంపదలతో హ్యాపీగా ఉండాలి, చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదం కోసం కడతారని నేను అనుకుంటున్నానండి. మీకు తెలిసిన రీజన్ ఏదైనా ఉంటే చెప్పండి. అండ్ ఇదైతే నైట్ టైం వ్యూ. నేను ఇంకా అంత కరెక్ట్గా తీయలేదు, ఆ రోజు ఏదో హడావిడిలో తీసానండి. చాలా బాగుంది కదా, సో చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే మేము అమ్మవారికి దేవర తీసుకెళ్ళటం కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. కాకపోతే ఈ వీడియోలో చూపించాలి అంటే long, I mean video length ఎంత ఉంటుందో తెలీదు. ఒకవేళ ఎక్కువ అనిపిస్తే నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి, దేవర తీసుకురావడానికి వెళ్తాం కదా దాన్ని. మాయా మాయా మొహం చూపించు మాయా. లైట్ లైట్ దగ్గర అయితే బాగా కనిపిస్తావు. ఏది హాయ్ చెప్పు మాయా. ఇది ఎవరితో నాకు తగులుకుంది. ఏయ్ మాయా,
నేను చూడను, నేను చూడను.
నేనే చూసా నేనే చూసా. ఎవరు దిష్టి పెట్టిర్లే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా మామయ్య మా చెల్లికి టెడ్డీ బేర్ గిఫ్ట్ కొన్నాడు. నువ్వు కొనుక్కొనువా? ఏది టెడ్డీ బేర్ కళ్ళు లేవు మరి.
కళ్ళు పీకాను.
ఏది రాధాకృష్ణ అయితే మీ ఆయన కొని ఉంటాడు. అయితే బెడ్రూమ్లో రాధాకృష్ణుల విగ్రహాలు ఉంటాట, భార్యాభర్తలు కలకాలం కలిసి ఉంటారట అంతేనా?
అది నేనే కొనుక్కున్నా.
ఏంటి అర్థమైంది?
వదిలే మన చేతిలో కొంచెం బిడ్డని ఎవరిన ఇస్తే బాగుంటది.
ఇది వెళ్ళలేదే అక్క.
లేగే లేగే లేగే
అడి చేస్తాను అక్క.
అదేంటి నీకు వదిన అక్క అంటున్నావు నువ్వు?
అది అలాగే పిలుస్తుంది.
నేను కూడా కొంతమందిని అలాగే పిలుస్తా.
మరి నేను
నేను మా పిన్నిని అక్కనే పిలుస్తా.
మీ పిన్ని ఎవరే?
మా అలివేలు పిన్ని, సొంత పిన్ని అక్కని పిలుస్తా.
అలాంటప్పుడు
అందుకే ఊరుకున్నాను కదా.
ఇది
అక్క చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
తీస్తుంది.
తర్వాత ఏంటారా లిరిక్? జా జాబిలమ్మ కోయిలమ్మకే, జాబిలమ్మకిది జన్మదినం కాదు,
కోడి జన్ ఎలాగొంది తెలుసా?
అంతే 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 అంతే
కాదు, సాంగ్ ఎలాగొంది తెలుసా?
అంతేనా? ఏడినట్టుందా?
గొంతుకు వల్ల
గొంతు వల్ల కాదు, పాట మార్చు.
ఆహా కాదు, ఓం ఫట్ స్వాహ భగిని బాగోతిరి. అమ్మ బొమ్మలు అదేంటది మంత్రం చెప్పండి రా.
ఆ సినిమా చూడండి మీకోసం.
వీడియో పెట్టమంటే ఆహా ఇక్కడ పెడతానులే ఆ ముక్క. ఓం బగిని బిగిని బాగోదరి మండోదరి మీ జుత్తులు ఆము ఫట్ స్వాహ. వీళ్ళిద్దరు జుత్తులు ఆము ఫట్ స్వాహ. నాకు లేనిది ఎవరికి ఉండొద్దు.
ఆహా, నిజంగా మా పెళ్లి టైంలో వాకిపిండి ఎలాగుండేది తెలుసా? ఏది మీరు వెనక్కి తిరగండి ఒకసారి, ఆగండి. మీకున్ని పిలకలు కూడా అప్పుడు దానికి లేవు, దాని పిలకలు ఎలక తోకలు ఉండేవి. ఇప్పుడు ఎండేస్తుంది స్టైల్
అమ్మ నాది ఎక్కువ ఉండేవి కదమ్మా, పెద్ద జుట్టు కదమ్మా నాది.
దీనిది కదా. మాలాంటి జుత్తులే. నీదేదే, నీది కొంచెం ఉంగరాలు తిరిగింది,
నా పెద్ద జుట్టు కట్ చేసి
కాదు కానీ దాని జుట్టు పెద్దది
దీన్ని తిరగలే. దీనికి ఎవరిది మరి? నాన్నది వచ్చిందా?
ఎవరు
ఏ వచ్చేసాడు.
దీనికి వాళ్ళ నాన్న జుత్తా?
అక్క సరే నల్లగా అయిపోయా పాపం నీ ఫోన్ ద్వారా.
నేనేంటి తెల్లగా అయిపోయాను,
టీచర్ అయిపోయాక
తెల్లగా ఉంది చూడు. హాయ్ చెప్పండి అందరూ.
హాయ్
అంటే మంచిది.
ఇప్పుడు అనండి మీరు hi friends.
Bye friends.
Hi friends, మేము మీ ఆంధ్ర ఆడపడుచు.
అక్క మరి ఆ ఫోటో తీయమన్నా నీకు బోల్డ్ కంటెంట్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లికి అలా ఆయన టెడ్డీ బేర్ గిఫ్ట్ ఇచ్చాడు.
అది కొనుక్కుంది నేను, ఆర్డర్ పెట్టుకుంది నేను, ఫోన్ పే చేసింది నేను.
సరే, కళ్ళు లేని కబోతుని ఆర్డర్ పెట్టావు నువ్వు.
అక్క కాదు, ఒక్క కన్ను కనిపిస్తుందా?
ఎవరైనా మీ ఆయన ఒక కన్ను ఒక కన్ను పీకిసి ఉంటుందండి.
కాదు, ఒక కన్ను కనిపిస్తుంది, ఇంకో కన్ను కనిపిస్తుంది, అందుకే ఉంది కూడా పీకాను
బ్రహ్మ విష్ణు మహేష్.
సర్లే సర్లే, ఇందాటి నుంచి ఈడు ఒకడు కూర్చున్నాడు ఇక్కడ గోతికాడు నక్కలాగా.
అదొకటి.
ఒక ఒక వీడియో తీయడం రాదు, ఒక ఫోటో తీయడం రాదు.
అక్క ఇప్పుడు ఇద్దరు ఇద్దరు తీయక్క. అక్క.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఎయిట్ మినిట్స్ అయిపోతుంది వీడియో. నేనేంటంటే దీన్ని Vlog లాగా షేర్ చేస్తున్నాను కాబట్టి మధ్య మధ్యలో రియాలిటీగా చూపించాలని చెప్పి ఉన్నది ఉన్నట్లు చూపిస్తున్నా, మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ దేవర దగ్గరికి వెళ్ళేది, తిరిగి తెచ్చేది, అమ్మవారి దగ్గర పెట్టేది అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్ దేవర్ని తీసుకొచ్చాక అమ్మవారి గుడిలో పెడతారు కదా, అదైతే నా దగ్గర లేదండి ఆ వీడియో. ఒకవేళ ఎవరైనా ఈ వీడియోని చూస్తే మీ దగ్గర క్లిప్పింగ్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవుతారని కోరుకుంటున్నాను. ఆ వీడియోస్ని నాకు ఇస్తే నా ఛానల్లో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. అంతవరకు take care, bye bye. Please like and subscribe.